మాల్ ఫెస్టివల్ టీన్ పండుగలన్నీ జీవీ మహా పండుగలు మెగా సేల్ వన్ ప్లస్ వన్ ప్లస్ టూ కాంబో సారీస్ లేడీస్ కిడ్స్ మెన్స్ విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్ మూడు మెగా ఫెస్టివల్స్ ఒక మెగా ఫ్యాషన్ ప్లేస్ జీవీమాల్ విహార్ సెంటర్ ఆర్ఆర్ పేట్ ఏలూర్ పెళ్లి పండుగలు వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు వైసిపి కార్యకర్త నారా మీ సేవలనే మే మరువం మీ అందరికీ లాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా లక్ష్యం మరువక పంతం యుద్ధం తినలే ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట విడుగులు పడినను పట్టదులే అడుగుకి అలసట పుట్టదులే గురి ఎప్పుడు తప్పదులే పదమంట పదమంటే

జగన్ మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సావి నువ్వు మానమ్మకం నువ్వే జగన్ నేను నమ్ముతాం నిన్నే

అయ్యారు ప్రార్థనతో మొదలు పెట్టుకున్నాం మనకి ప్రతిదీ జగన్ అన్న తోడున్నాడు ఈ పెద్దగా నేను తోడుంటాను మొత్తం అంతా తిరిగి అందరినీ అభ్యర్థిద్దాం అడగింది అమ్మాయిని మీరు కూడా అమ్మ మన బిడ్డ ఉన్నాడు మన కొల్లేటి బిడ్డ ఓటేద్దామని ఆడకపోతే కూడా అభ్యర్థిస్తాను అమ్మ నేను కూడా ఇంటింటి అభ్యర్థిస్తాను ధన్యవాదాలు రండి అందరూ కలిసి వెళ్దాం তোৰকে <laughs> নাই <laughs> మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశామో అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మోటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మోటో చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను ఏ జత కట్టడమే నీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధీయా పులిరా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి మోటారిగా స్కూల్ మారుతా ఉన్నాయి గ్రూప్ లేరస్పిటల్స్ మొట్టమొదటిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం గురేష్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేడేలా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పదు పేరుగనియా పేరుకు హడలు అసలంస వోడు ఎవడికి మెడలు ఆయనే దురుగ కొడు కొడలు తొడలు రా తప్పక చెడలు పేదోడు

కూర్చోవడమే మీ ఎజెండా కుచి జనమే యు వాన్ అన్నది చెగను యాజెండా ఓ ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా వేద బదుకుల మాచిన ధీయా పులిరా ఇర జననమే గతి చెండు ప్రభుత్వం మా చేతిక మా పంటకు కు చె మా ఇంది పల్లె బతుకుల తీరు రైతుకు నన్నల నేత కలర మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో మీ గుంట్రలకు జత కట్టడమే మీయ జెండా చెలగుండల గుడి కట్టడమే చెగనుయ జెండా ఓ బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీయ జెండా కుర్చీ చెనమే యువ నన్నది చెగనుయే జెండాహో బలిరా బలి బలిరా బలిరా వేగపదుపులవా చినధీయా పులిరా ఓ నీ జెండోస్తాం ఎవడొస్తాడ నీ ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం నీ పత్తు అన కోరిన గుండతో అద్దా ఎవడొత్తు కుండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధియా పులిరా పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం అమ్మ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం ఫెటీ నైన్ వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ స్పెయిన్ దేశానికి చెందిన ఇంటర్నేషనల్ సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ జేవియర్ హెరెరర్ గారు ప్రారంభించారు ఈ శుభ తరుణంలో పరీక్షలు ఏఎంహెచ్ టెస్ట్ ఆర్బీఎస్ సెమినాలసిస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఫోలికల్ స్కాన్ ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది ఫెటీ నైన్ అంటే సంతానం

కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక ఏమిచ్చిన నీ రుణముని తీర్చే గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్నా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నల్సింహారావుపేట ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సంట్రేటర్లతో పాటు ఎయిర్ ప్యూరిఫై UV స్టెరిలైజర్ UV ఫాగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్విజి ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లీనింగ్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లేవింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎండో మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ ఫేషియల్ చిరునామా శ్రీ రామకృష్ణ దత్త వైద్యశాల మేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ నరసింహరావు పేట ఏలూరు